నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నానమ్మా.
చాలా రోజుల నుంచి మీ ప్రకృతి వనానికి రావాలని అనుకుంటున్నాము, ఈ రోజు మాకు కుదిరింది.
ఓకే. ఓకే.
సార్, ఇప్పుడు మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నాం సార్?
మీ ఇష్టం అమ్మా, మీరు ఏది అడిగినా నేను చెప్తాను.
సో మనకి ఇక్కడ పక్కనే మామిడి పళ్ళు అయితే కనబడుతున్నాయి, మామిడి కాయలు.
అవును. అవును.
సో మామిడికాయల్లో కూడా ఎన్నో ఔషధాలు ఉంటాయని మీరు చాలాసార్లు చెప్పారు.
అవునమ్మా.
సో రీసెంట్గా మనం ఉగాది టైంలో కూడా మాట్లాడుకున్నాము.
అవునమ్మా. అవును.
అయితే ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి ఈ మామిడికాయ యొక్క ఔషధ గుణాలు ఏంటో మాకు తెలియజేస్తారా?
తప్పనిసరిగానమ్మా. మామిడి చెట్టుకి అనేక రకమైన ఔషధ గుణాలు ఉన్నాయమ్మా, నేను ఆల్రెడీ చెప్పాను.
హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు మనం మామిడికాయ గురించి మాట్లాడుకుందామమ్మా.
హ్మ్.
ఈ కాయలో కూడా ఏది వేస్ట్ అయ్యేది లేదమ్మా.
హ్మ్.
తొక్కలో ఉండే మినరల్స్ తొక్కలో ఉంటాయి, జీడిలో ఉండే మినరల్స్ జీడిలో ఉంటాయి. అదేవిధంగా జీడి ఒక నెంబర్ 1 యాంటీబయాటిక్ అన్నమాట. నిజం చెప్పాలంటే మామిడి లోపల జీడి ఉంటుంది కదమ్మా, అది చాలా పెద్ద యాంటీబయాటిక్.
హ్మ్. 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 ఓకే.
మామిడి జీడి కూడా ఆవకాయ పడతారమ్మా.
హ్మ్.
అందరూ ఏమనుకుంటారంటే పైదాన్ని ఒక్కదాన్నే వాడతారు అని అనుకుంటారు.
హ్మ్.
కానీ మామిడి జీడిలో మన పొట్టలో ప్రేగుల్లో ఉన్న అల్సర్స్ ఏ అయితే ఉన్నాయో అల్సర్లను తగ్గించే గుణం ఉంటుందమ్మా.
ఓకే.
ఆ మామిడి జీడి పౌడర్ కనుక మీరు వేడి నీళ్లతో ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే నులి పురుగులు, టేపువాము ఇలాంటి పొట్టలో ఉన్న ఎన్ని రకాల పురుగులు ఉన్నా కూడా అవన్నీ చనిపోయి బయటికి వెళ్ళిపోతాయి.
హ్మ్. ఓకే.
అంత అద్భుతమైన జీడి, మామిడి జీడి, మామిడి కాయ కాకుండా మామిడి టెంక అంటారు కదమ్మా, ఆ టెంకాని గుట్టి అని కూడా అంటారు హిందీలో.
అవునవును. ఆ టెంక లోపల ఉండే జీడి. హ్మ్.
దాని లోపలుండి సీడ్ అన్నమాట, జీడి అంటాం దాన్ని మనం.
హ్మ్. సో, మాకు తెలియక ఇన్ని రోజులు మేము వాటిని పడేసేవాళ్ళం. ఎందుకంటే కొంతమంది అది తింటే పుండవుతుందనేసేసి, పొక్కుతుందనేసేసి అనేవాళ్ళు. తీసి పడేసేవాళ్ళు.
అలా ఉండదమ్మా. ఈ కాయ కోసినప్పుడు వచ్చే ఏదైతే ఒక సొన అంటామమ్మా, దాన్ని లాటిక్స్ అంటారు, అది పొక్కుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
లోపల జీడి ఎటువంటి హాని కాదు. అది మన పూర్వీకులు ఏదైతే ట్రైబల్స్ ఉన్నారో వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి మన మీద దాన్ని ఎలా వాడుకోవాలో తెలుసు కాబట్టి వాళ్ళు ఈ సమ్మర్లో అడవిలో అడవి మామిడి ఉంటాయమ్మా, అవన్నీ రాలిపోయి కింద పడిపోయి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
జంతువులు తినగా పక్షులు తినగా ఈ టెంకలు ఉంటాయి కదా, అవి కలెక్ట్ చేస్తారు కొన్ని తాండాల్లో, కొన్ని గూడెల్లో, తాండాలు కాదు.
అవును. హ్మ్. హ్మ్.
ఎవరైతే ఎక్కువ కలెక్ట్ చేశాడో వాడే ఆ సంవత్సరం ఆ ఊరికి సర్పంచ్ అమ్మ.
ఆహా! ఓకే. సో, దాని విలువ అలా ఉంటుంది.
అర్థమైంది? అంత విలువ అనమాట దానికి.
హ్మ్.
దాన్ని ఏం చేస్తారంటే కొట్టి అదంతా కూడా జీడి బయటకు తీసి దాన్ని ఎండలో బాగా ఎండిన తర్వాత పౌడర్ చేస్తారమ్మా.
హ్మ్.
పౌడర్ చేసి ఉంచుకుని ఏం చేస్తారంటే దాన్ని అంబలి అంటారు. మనం గంజి అంటాం కదా, వాళ్ళు జీడి అంబలి అంటారు ఆ జాతులు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని వర్షం పడిన వెంటనే కొత్త నీరు కొండల మించి కొట్టుకొస్తుంది కదమ్మా, అప్పుడు దాకా ఈ కొలనుల్లోని వాగుల్లోని ఉన్న నీళ్ళన్నీ తాగుతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందులో అనేక రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి, అమీబియాసిస్ కానీ లేకపోతే ఈ మనకి పసిరికలు అంటాం కదా, అవి సమ్మర్లో హయ్యెస్ట్ వస్తాయి మా ఏరియాలో.
అవును. హ్మ్.
డయేరియా ఒకటి ఇవన్నీ వస్తాయి, పచ్చకామెర్లు అంటారు, కామెర్లు అంటాం కదా అది.
హ్మ్. పచ్చకామర్లు కామెర్లంటారు. హ్మ్. హ్మ్.
తర్వాత డయేరియా, మోషన్స్ అయ్యి సమ్మర్లో చాలామంది చనిపోతారు అన్నమాట ఆటవికులు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఆ డయేరియా నుంచి కాపాడుకోవడం కోసం ఈ గంజి తాగుతారు.
ఓహ్! దీన్ని అంబల్లాగా కాచుకొని
అంబల్లాగా కాసుకుని తాగితే ఆ డయేరియా తగ్గిపోతుందమ్మా.
ఓకే.
తగ్గిపోయి ఒక మిరకిల్లాగా ఇది పనిచేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే మలేరియా, డయేరియా, ఇది కూడా టైఫాయిడ్ కూడా ఎక్కువేనమ్మా అక్కడ.
హ్మ్.
ఎప్పుడైతే ఈ ప్రేగుల లోపల క్రిములు ఉండిపోయి అక్కడ చిన్న అల్సర్ తయారు చేసినాయో అక్కడికి ఆటోమేటిక్గా టైఫాయిడ్ వస్తుంది.
హ్మ్.
ఈ టైఫాయిడ్ని కూడా కాపాడగలిగేది మామిడి జీడి.
జీడి. హ్మ్.
దాన్ని చిన్న డోసులో పంచదార కల్పిస్తే ఆ టైఫాయిడ్ అల్సర్ ఏదైతే ఉందో అల్సర్ పూర్తిగా క్లోజ్ అయిపోతుందమ్మా.
హ్మ్.
టైఫాయిడ్ ఫీవర్ ఎందుకు వస్తుందంటే ఇంటెస్టైన్స్లో ఉన్న అల్సర్స్ వల్ల ఈ టైఫస్ అనే క్రీమ్ అక్కడ చేరడం వల్ల టైఫాయిడ్ ఫీవర్ అంటారు దాన్ని.
హ్మ్.
ఆ అల్సర్ని పెద్ద చేసేసి మనిషి చనిపోతాడు సరైన వైద్యం చేయించుకోకపోతే టైఫాయిడ్ ఫీవర్ వల్ల.
హ్మ్. అవును.
అంత ప్రమాదకరమైందనమాట అది.
హ్మ్.
చాలా వీక్ అయిపోతాడమ్మా మనిషి. అంత ప్రమాదకరమైన టైఫాయిడ్ జ్వరాన్ని కానీ, డయేరియాని కానీ, మలేరియాని కానీ అన్నిటిని రక్షించి బాడీలో ఇమ్యూనిటీ పెంచి ఏ అయితే చెడు చేసి క్రిములు ఉన్నాయో మన శరీరంలో అన్నిటిని చంపి మీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గించి మీ కడుపులో ఉన్న అల్సర్స్ని తగ్గించి ఇన్ని రకాలైన గుణాలు మామిడి.
హ్మ్. వాటిని పంపించేసి. హ్మ్. హ్మ్. అయితే సార్ ఇప్పుడు జీడిని మనం ఎలా తీసుకోవచ్చు? ఇప్పుడు గూడాలలో ఉన్న వాళ్ళు ఓకే. దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసి కొద్దిగా పంచదార ఇదేనన్నారు. సో, మనం కూడా అదే పద్ధతిలో తీసుకోవచ్చా?
మనం కూడా అదే పద్ధతిలో చేసుకోవచ్చమ్మా.
అంటే ఎంత మోతాదులో తీసుకోవాలంటారు?
దీనిని ఒక పావలా అంటే 2500 mg సరిపోతుందమ్మా.
ఓకే.
పిల్లలకైతే ఒక 1500 mg.
హ్మ్.
అది పౌడర్ కింద కూడా నోట్లో వేసి నీళ్ళు తాగేమన్నా కూడా వెంటనే చనిపోతాయి.
ఓకే.
లేదు ఈ ఇంకా బాగా పనిచేయాలంటే ఎర్లీ మార్నింగ్ ఉదయం చిన్న బెల్లం ముక్క తినాలమ్మా.
హ్మ్.
బెల్లం ముక్క తిన్న హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది తింటే ఈ ఇంటెస్టైన్స్లో ఉన్న బ్యాక్టీరియా కానీ పురుగు కానీ క్రిములు అన్నిటికీ స్వీట్ అంటే చాలా ఇష్టం అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకేం చేస్తాయంటే ఆ బెల్లం ముక్క తినగానే అన్నీ అక్కడ చేరుతాయమ్మా.
హ్మ్.
చేరిన వెంటనే మీరు ఇది పౌడర్ వేసుకుంటే మొత్తం అన్నీ చనిపోయాయి.
అన్నీ చనిపోతాయి.
అది
ఒక్కసారి ఒక్క దగ్గరికి చేరి అన్నీ ఒక్కసారిగా చనిపోతాయి.
మనం చేపను పట్టడానికి గేలానికి ఎర ఎలా వేస్తామో ఇలాగ అంత అద్భుతమైన ప్రక్రియ అనేది ఆయుర్వేద బుక్స్లో మన పూర్వీకులు, ఋషులు, యోగులు రాసి ఉంచారమ్మా దాన్ని.
అవును. ఎరేస్తాము అలా అన్నమాట. ఓకే. హ్మ్. అండ్ సార్ ఇప్పుడు మామిడి ఆకులు, మామిడి కాయతో పాటు మీరు చెప్పిన జీడితో పాటు మామిడి ఆకులు కూడా ఔషధంగా వాడతారనేసి విన్నాము.
అవునమ్మా, చాలా బాగానమ్మా.
నాకు తెలిసి ఏంటంటే గుమ్మాలకి కడతారు. దానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది అనేసి అంటూ ఉంటారు.
అవును, అంటే
ఏంటి సార్ ఆ సైంటిఫిక్ రీజన్ ఏంటి? అండ్ దీనివల్ల కలిగే ఉపయోగాలేంటి? ఇది ఎలా వాడాలి?
అవునమ్మా, గుమ్మానికి కట్టుతారు అన్నికంట ఒక శుభకార్యమైనప్పుడు పందిర్లు వేసేవారమ్మ ఇదివరకు, తాటాకు పందిర్లు.
అవును. అవును.
అక్కడ తోరణం అంటాం మనం దీన్ని.
హ్మ్. హ్మ్.
తోరణం అంటే ఒక పవిత్రమైన ఓ లైన్గా కట్టే సిస్టాన్ని తోరణం అంటాం. ఇప్పుడు రాతి తోరణాలు అంటారు.
హ్మ్. హ్మ్.
రాతితోటి చెక్కినవి దేవుని యొక్క బొమ్మలు అనేక రకాల శిల్పాలు చెక్కిందాన్ని తోరణం అంటాం. అంత పవిత్రంగా దీన్ని తోరణం అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ తోరణం అంటే ఏంటంటే మామిడి ఆకు ఉంది కదమ్మా ఇది, మీరు ఈ రొబ్బ ఇరిసేసినా కూడా నెక్స్ట్ 48 అవర్స్లో కూడా ఆకు యొక్క ఈ ఏదైతే ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇస్తుంది కదా, దాన్ని ఇంగ్లీష్లో ఏదో అంటారు.
హ్మ్. ఆకు పచ్చగా ఉంటుంది. గుణం ఉంటుందో. హ్మ్. హ్మ్.
ఆ పని 48 అవర్స్ దాకా చేస్తానే ఉంటుందమ్మా.
అందుకే అంత ఫ్రెష్‌గుంటాయి.
అంత ఫ్రెష్గా ఉంటాయి.
హ్మ్.
అది అలా ఉండిపోతుంది అనమాట.
హ్మ్.
ఉండిపోవడం వల్ల ఏంటంటే, ఇప్పుడు మ్యారేజ్ ఉందండి, ఒక హాల్లో చేస్తున్నారు మీరు, లేకపోతే ఒక పందిరిలో చేస్తున్నారు, దాని నిండా మామిడి తోరణాలు ఎందుకు కడతారు అంటే, ఎక్కువ మంది ఒక చోట గుమికూడడం వల్ల వాళ్ళు తీసుకున్న గాలిలో ఆక్సిజన్ పర్సంటేజ్ తగ్గిపోతే వాళ్ళు సైకలాజికల్గా ఇరిటేషన్ పెరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ప్రతి చిన్నదానికి ప్రాబ్లం వస్తే వాళ్ళు దెబ్బలాడుకుంటే ఆ శుభకార్యం అనేది చెడిపోతుంది. కాబట్టి అది చెడిపోకుండా ఉండాలి అంటే మామిడి తోరణం అనేది కడితే అది వీళ్ళు వదిలిన కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది 48 అవర్స్ దాకా.
హ్మ్. హ్మ్. కార్బన్ డయాక్సైడ్ ఆక్సిజన్ ఇస్తుంది. హ్మ్.
అర్థమైంది కదమ్మా? అప్పుడు అందరి మనసులు ఆహ్లాదంగా ఆనందకరంగా ఉంటాయి.
అవునవును సార్. హ్మ్.
ఏదైతే చెడు జరుగుతుందని ఆ చెడు జరగకుండా ఎంత గొప్పవాళ్ళు, ఎంత సైన్స్ చూడండి అమ్మా.
అవును. హ్మ్.
ఈ సైన్స్ మనం ఏమంటాం, చేదస్తాం అంటాం, లేకపోతే అమెరికా వాళ్ళు గొప్పవాళ్ళు, రష్యా వాళ్ళు గొప్పవాళ్ళు, ఇంకోళ్ళు గొప్పవాళ్ళు, మన గొప్పతనం మనం చెప్పుకోవడానికి సిగ్గు.
హ్మ్. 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 మన గొప్పతనం బయట వాళ్ళు చెప్పుకుంటున్నారు.
అదమ్మా అంత దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం అనమాట.
<chuckles> అవును. అవును.
అంత అద్భుతమైన పని ఈ ఆకు చేస్తుందమ్మా.
హ్మ్.
అదేవిధంగా ఈ ఆకుని మీరు ఫ్రెష్గా ఉన్న ఆకులు చూసామ్మా, తెగులు లేనివి, వీటిని కాల్చుకుంటే భస్మం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ భస్మంతో మీరు పళ్ళు కనుక తోముకుంటే కొద్దిగా సాల్ట్ కలిపి,
హ్మ్.
బ్లీడింగ్ గమ్స్ ఉంటాయి కదా, బ్లీడింగ్ గమ్స్, పస్ లీక్ అవుతుంది కొంతమందికి, అది కదిలే దంతాలు ఉంటాయి, అవి అన్ని నోట్లో ఉన్న అల్సర్స్ తోటి సహా అన్నిటిని తగ్గించి మీ దంతాలకి అద్భుతమైన సౌందర్యాన్ని ఇచ్చి జబ్బులు కూడా తగ్గిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మన నోట్లో ఉన్న బ్యాక్టీరియాని కంప్లీట్ ఎరాడికేట్ చేసేస్తుంది.
హ్మ్.
ఒకవేళ మాకు అంత పని లేదు ఇవన్నీ కాల్చుకుని భస్మం చేసి ఉప్పు కలుపుకుని తోమటానికంటే ఒక ఆకును కోసుకుని మీరు దీన్ని ఇలా చుట్ట చుట్టుకుని ఇలా అమ్మ ఇలా చుట్టేసుకుని మీరు దీన్ని ఇలాగా, నేను చాలా వీడియోలో చూపించానమ్మా, ఈ చివరి ఇలా కొరికి దీంతో పళ్ళు తోముకున్నా సరిపోతుంది.
హ్మ్. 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 సరిపోతుంది. హ్మ్.
అదేవిధంగా ఈ పుల్లతోటి తోముకున్నా అదే ఫలితం వస్తుంది.
హ్మ్. అంటే వేప పుల్లతో తోమినట్టు దీంతో కూడా తోముకోదు.
మామిడి పుల్లతోటి తోమితే దీంట్లో ఒక టైప్ ఆఫ్ గమ్ ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
అదే మనం చెట్టుకి చిన్నగా నాటు పెడితే చెట్టుకి ప్రమాదం లేకుండా అక్కడి నుంచి ఒక జిగురు వస్తుందమ్మా.
హ్మ్.
ఆ జిగురుని కనుక వేడి నీళ్ళలో కలిపి మీరు చేతుల పగుళ్ళకి, పెదాల పగుళ్ళకి, కాళ్ళ పగుళ్ళకి కూడా రాసుకోవచ్చు.
హ్మ్.
4 రోజుల్లో అన్నీ తగ్గిపోయాయి. మీ లేడీస్కి సౌందర్యం మీద ఎక్కువ అభిలాష ఉంది కాబట్టి మీకోసం చెప్తున్నాం ఇది.
హ్మ్. <chuckles> Thank you sir.
me కాళ్ళు పాదాలు చాలా సుందరంగా తయారవుతాయి, చేతులు కూడా చాలా స్మూత్గా అవుతాయమ్మా, పెదాలు కూడా చాలా స్మూత్గా అవుతాయి.
హ్మ్. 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 హ్మ్.
కానీ వేడి నీళ్ళలో కలిపి చాలా తక్కువ రేంజ్లో పెదాలకి రాయాలి.
హ్మ్.
కాళ్ళకి చేతులకి అయితే గమ్ము రాసి కూడా వేడి చేసుకోవచ్చమ్మా. మీరు గమ్ అప్లై చేసుకుని రాసి వేడి చేస్తే, వేడి చేయాలి, వేడి చేస్తేనే అది పనిచేస్తుంది.
ఓకే. డైరెక్ట్ గమ్ అప్లై చేసుకోవచ్చు. హ్మ్. ఓకే. హ్మ్.
అదే ఆ విధంగా అనేక రకాలైన ఉపయోగాలు మామిడి చెట్టు వల్ల.
అవును సార్. నాకు ఇప్పటి వరకు తెలిసింది అంటే మామిడి ఆకులు తోరణాల కింద కడతారు, మామిడికాయ తింటారు <chuckles> అంతవరకే.
అవునండి, అవును,
బట్ ఇప్పుడు మీతో మాట్లాడిన తర్వాత చాలా విషయాలు తెలిసాయి.
అవునమ్మా,
అండ్ సార్ ఇప్పుడు మొత్తం అంతా రసాయనిక మామిడి పళ్ళు ఎక్కడ చూసినా కూడా అవన్నీ కూడా కెమికల్స్ తోటి మాగబెట్టారు.
అవునమ్మా,
అవి తినకూడదు, తినాలంటే భయం, కానీ తినకుండా ఉండలేము.
అవునమ్మా, అవును, అవును.
సో న్యాచురల్ పద్ధతిలో మీరు ఎలా పండిస్తారు?
న్యాచురల్ పద్ధతి అంటే ఇది తోట చూస్తున్నారు కదమ్మా, దాన్ని ఆకులు ఎన్ని ఉన్నాయి, కాయలు ఎన్ని ఉన్నాయో చూస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
మేము దీనికి వాటర్ పెట్టమ్మా, ఈ తోటకి 14 సంవత్సరాలు అయిందమ్మా.
అసలు వాటర్ పెట్టరు.
వాటర్ పెట్టమమ్మా, కింద వర్షాధారమే.
ఆహా! ఆ!
కింద కూడా మాకు అంత స్టోన్ అమ్మా, ఇది జస్ట్ 1-2 ఫీట్ కన్నా మట్టి ఉండదు.
హ్మ్.
1 ఫీట్ కొన్ని చోట్ల, 9 ఇంచెస్ కొన్ని చోట్ల ఇలా ఉంటుంది.
హ్మ్.
అయినా సరే ప్రకృతి మీద ఆధారపడి మేము వ్యవసాయం చేస్తున్నామమ్మా.
హ్మ్.
ఇక్కడ ఎటువంటి పురుగు మందులు కానీ ఎరువులు కానీ వాడం కాబట్టే మా పొలంలో ఎక్కడ చూసినా మీకు తేనెపట్లు కనపడతాయి, కుందేళ్ళు కనపడతాయి, నెమిళ్ళు కనపడతాయి.
హ్మ్. హ్మ్.
అన్ని యానిమల్స్ అట్రాక్ట్ అయ్యి ఇక్కడ వైబ్రేషన్ బాగుంది కాబట్టి ఇక్కడికి వస్తాయమ్మా.
హ్మ్.
అదేవిధంగా బయోడైవర్సిటీ అంటే అదేనమ్మా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఆకుల మీద నుంచున్నారు, ఒక వర్షం పడ్డాక ఆకుల్ని కదపండి, దాని నిండా చెద ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
మీరు జీవితంలో ఎప్పుడు చూడండి, ఒక 200-300 రకాల ఇన్సెక్ట్స్ మీకు దాని కింద కనపడతాయి.
హ్మ్.
చిన్న చిన్న బొద్దింకలు కానీ అనేక రకాల ఇన్సెక్ట్స్ అనమాట.
హ్మ్.
అవన్నీ ఏం చేస్తాయంటే ఈ నేచర్ని భూమిలోకి వెళ్ళి భూమిని గుల్ల చేస్తాయి.
హ్మ్.
ప్లస్ ఏదైతే ఈ ప్రకృతి సిద్ధంగా కింద రాలిన ఆకులు ఉన్నాయో వీటిని మంచి ఎరువుగా మార్చి చెట్లకి ఇస్తాయమ్మా.
హ్మ్. ఓకే.
అదేవిధంగా వర్షం కురుస్తుంది కదా, ఆ వర్షంలో నైట్రేట్ అనేది ఉంటుంది.
హ్మ్.
భగవంతుడి సృష్టిలో ఉన్నది అది. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, అమోనియం నైట్రేటు, అమోనియా ఇలాంటివన్నీ పట్టుకొచ్చి ప్లాంట్స్కి పెడుతున్నామమ్మా.
హ్మ్.
అది ఎక్సెస్ అయిపోతుంది వాటికి. ఆ వర్షంలో వచ్చింది, వర్షం చినుకులు పడినప్పుడు ఆకులు అబ్జర్వ్ చేసుకుని బాడీకి ఇస్తాయి.
హ్మ్.
ఆ నైట్రేట్ అనేది చెట్లకి మోర్ దెన్ ఎనఫ్ అమ్మ.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాం, ఎక్కువ ఈల్డింగ్ కోసం ఇంకోటి ఎక్సెస్ ఇస్తున్నాం. ఎక్సెస్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, అది ఎక్కువైనప్పుడు అది భయపడిపోయి అన్ని ఇన్సెక్ట్స్ని ఇన్వైట్ చేస్తుంది.
హ్మ్.
ఇది ఎవరికీ తెలియదు. ఆ ఇన్సెక్ట్స్ వచ్చి నన్ను తినేయండి తినేయండి అంటుంది, తట్టుకోలేక.
హ్మ్.
తినేస్తే కొత్త ఆకులు వస్తే అవి ఫ్రెష్గా ఉంటే నాకు ఈ బాధ తగ్గుతుందని అది అనుకుంటుంది. మనం ఏం చేస్తాం, పురుగు పట్టిన వెంటనే ఇంకొక 10 మందులు పట్టుకొచ్చి ఓ కొట్టేసి మళ్ళీ దానికి బలం పెట్టేది.
అవును.
చేత ప్రకృతిలో అన్నీ ఇచ్చాడమ్మా భగవంతుడు. ప్రతి జీవికి ఎలా తెలుస బతకాలో తెలుసు.
హ్మ్.
మనం ఏం చేస్తాం, మనకేదో తెలుసు అనుకుని దాన్ని న్యాచురల్గా బతకనివ్వకుండా దాన్ని ఇబ్బంది పెట్టి రకరకాల పురుగు మందులు ఎరువులు పెట్టి అవి తిని మనం ఇబ్బంది పడి ఈ ప్రకృతిని నాశనం చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ప్రకృతి నాశనం అయితే ఆటోమేటిక్గా మనం నాశనం అయినట్టేనమ్మా.
అవును. అవును.
ఆ విధంగా అనేక రకాలైన అనారోగ్యాలకి జబ్బులకి కారణం ఏంటంటే మనమే.
హ్మ్.
అది
సో, ఏదైనా సరే మనకు న్యాచురల్ పద్ధతిలో పెరిగినటువంటి మామిడి పండ్లు, మామిడి కాయలు అండ్ మామిడి చెట్లల్లో కూడా చాలా ఔషధ గుణాలున్నాయి.
అవునమ్మా,
సో, వాటిని మనం సద్వినియోగం చేసుకుంటే మంచి ఆరోగ్యంతో పాటు మంచి రుచికరమైన మామిడి పళ్ళు కూడా మనం తినొచ్చు.
తినొచ్చమ్మా.
Yes. Right.
అందరూ అడుగుతారు చిన్నవి వస్తాయా పెద్దవి వస్తాయా, మీరు బలం పెట్టట్లేదు కదా ఏంటి అని.
హ్మ్. హ్మ్.
అక్కడ కాయ చూడండి అమ్మా, కేజీ ఉంటుందమ్మా అది దగ్గర దగ్గర.
హ్మ్.
మరి ఎలా కాస్తుంది ఇది?
హ్మ్.
ఇప్పుడు ఇది చూశారు కదా మీరు ఎంత పెద్దది ఉందో.
అవును. అవును.
ఇది నియర్లీ 1 కిలో ఉంటుందమ్మా.
హ్మ్.
మరి 1 కిలో మామిడికాయ ఎలా కాచింది న్యాచురల్గా? ఆ చెట్టు చూడండి ఎంత పచ్చగా ఉందో.
హ్మ్.
పురుగు మందులు ఎరువులు పెట్టకుండా నీళ్లు పెట్టకుండా అంత పచ్చగా ఎలా అయింది ఆ చెట్టు?
హ్మ్. న్యాచురల్.
ఎలా బతకాలో వాటికి తెలుసమ్మా.
అవును.
అది అది మనం అది ఏం చేస్తున్నాం మనం, ఆ బతుకులో ఏలు పెట్టి మనం వాటిని పాడు చేస్తాం.
హ్మ్. సో హ్మ్. సో, వాటికి కావాల్సిన పోషకాలన్నీ కూడా భగవంతుడు ఆల్రెడీ న్యాచురల్‌గా వాటికి అందిస్తాడు.
అవునమ్మా,
మనం వాటిని సంరక్షించుకుంటే చాలు.
చాలు.
ఎక్కువ దిగుబడి కోసం ఆశపడి, మనం వాటికి ఎరువులు, మందులు అని కొట్టేసేసి వాటిని కలుషితం చేసి, మనం కూడా అవి తిని మనం కూడా మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉన్నాం.
అవునమ్మా, మామూలుగా పాడు చేయట్లేదమ్మా.
అవును.
అనేక రకాలు వింత వింత వ్యాధులు, వింత వింత జబ్బులు అవన్నీ ఎందుకు వస్తున్నాయమ్మా?
హ్మ్. హ్మ్.
కారణం అదే.
హ్మ్.
అదమ్మా.
Right. Thank you so much sir. చాలా చక్కగా వివరించారు మాకు ఈరోజు. మామిడి పళ్ళు, మామిడి చెట్లు, మామిడి కాయలు, వాటి నుండి వచ్చేటటువంటి ఆ గమ్ కావచ్చు, అన్నీ కూడా మనకి ఎలా ఉపయోగపడతాయి అనేది ఒక్క వీడియోలో మనకు చాలా క్లియర్‌గా తెలియజేశారు. Thank you so much.
నమస్కారం అమ్మా.